మేడం. నిజంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా స్వర్గం నరకం అన్నారు కదా మేడం, నిజంగా ఈ స్వర్గం నరకం అనేది ప్రతి ఒక్కరి లైఫ్ లో ఉంటుందంటారా, లేదంటే ఇది మనిషిని ఒక మంచి జీవనం వైపు తీసుకెళ్లడం కోసం చెప్పే ఉదాహరణ వరకు మాత్రమేనా?
ఇది ఉదాహరణ కాదు, ఇది నిజంగా ఉంది, నిజంగా ఆ ప్రదేశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ.
మొత్తం అంతా భాగవతం, శ్రీమద్ భాగవతంలో వ్యాసముని రాశారు.
హ్మ్.
సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎన్నో గ్రహాలు మీకు సైన్స్ లో కూడా మీకు చెప్తున్నారు.
అవును.
సో నిజంగానే అలాంటి ప్లేసెస్ ఉన్నాయి ఎక్కడైతే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఒక సిటీలో అయినా స్టేట్ లో అయినా ప్రిజన్స్ ఉంటాయి కదా, ఎక్కడైతే ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని సరిదించడానికి, వాళ్ళని సర్దించడానికి, వాళ్ళని సరి చేయడానికి తీసుకువెళ్తారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ.
అలానే ఈ ప్లానెటరీ సిస్టమ్స్ లో కూడా అలాంటి గ్రహాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే వెళ్ళి మనం చేసిన తప్పులకి మనకి ఆ పశ్చాత్తాపం తెప్పించడానికి కొన్ని పనిష్మెంట్స్ మనకి ఇవ్వడం జరుగుతాయి.
హ్మ్.
కొన్ని అక్కడ ఇవ్వడం జరుగుతాయి, కొన్ని బ్యాలెన్స్ పనిష్మెంట్స్ మళ్ళీ మనకి ఒక మానవ శరీరమైనా లేదంటే ఒక జంతు శరీరమైనా ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
అండ్ మళ్ళీ మనం ఆ కర్మాలు ఏదైతే మనం పూర్వంలో చేసామో దాని ఫలితాన్ని అనుభవించవలసిందే అన్నమాట. సో ఇది భయపెట్టడానికి కాదు, కానీ నిజంగానే ఆ ప్రదేశాలు అయితే ఉన్నాయని మన శాస్త్రంలో చెప్పబడింది అనమాట.
హ్మ్. ఉన్నాయి. హ్మ్. అంటే అది మరణం అనంతరం మనం వెళ్ళాల్సిన స్థితి అనొచ్చా?
సో వెళ్ళాలి
కానీ కొంతమంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, స్వర్గం నరకం ఎక్కడో ఉండదు, మనం ప్రస్తుతం ఏదైతే అనుభవిస్తున్నామో అందులో పడే ఇబ్బందులే మనకు నరకంతో సమానం, మనం పడే ఏదైనా మంచి అనుభూతులు ఉన్నాయో అదే స్వర్గంతో సమానం అంటారు కదా మేడం.
mataji. ఇప్పుడు కర్మ అనేసరిక డిఫరెంట్ వేస్ దాన్ని రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని కర్మాలు ఇన్స్టెంట్ అనమాట, ఇన్స్టెంట్ మ్యాగీ లాగా ఇన్స్టెంట్ కర్మ.
ఓ
అంటే ఈరోజు నేను ఐస్ క్రీమ్ తినేసాను, వెంటనే ఒక గంటలో నేను దగ్గుతాను, జలుబు.
వెంటనే జలుబు, గొంతు చే అవును.
సో అది ఇన్స్టెంట్ అనమాట. కొన్ని డీలేడ్ ఉంటాయి అనమాట.
హ్మ్.
నిన్న రాత్రి చాలా ఎక్కువ తినేసాను, ఈ రోజు కడుపు నొప్పి. కొన్ని ఏంటంటే ఇప్పుడు ఎవరో స్మోక్ చేస్తున్నారు, వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు ఏమీ తెలియదు, టెన్ ఇయర్స్ తర్వాత దాని ఒక కర్మ తాలూకా ఫలితము, అప్పుడు వాళ్ళ లంగ్స్ పాడైపోయి అన్ని రకాలుగా.
హ్మ్. హ్మ్. అవును.
సో అలానే ఇప్పుడు మీరు అన్నారు, పెద్దవాళ్ళు అంటున్నారు ఇక్కడే దాని ఫలితాలు. ఎస్, కొన్ని ఇక్కడే ఉంటాయి, ఇన్స్టెంట్ గా ఇక్కడే ఉంటాయి, మనం ఇక్కడే.
హ్మ్. ఉన్నాయి కొన్నిటికి అది మనం చేసే కర్మను బట్టి.
ఎస్, కొన్ని కర్మలు ఈ జన్మంలోనే ఇక్కడే తప్పు చేసిన వెంటనే మనకి తప్పు ఫలితాలు అన్నమాట వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని అలా డిపాజిట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ మేబీ స్వర్గానికైనా నరకానికి వెళ్ళి దాన్ని అనుభవించే పరిస్థితి వస్తుందన్నమాట. సో కొన్ని ఇన్స్టెంట్ గా, ఈవెన్ మనం ట్రీస్ లో చూస్తే కదా, ఒక రైతు రైస్ అనేసరికి ఫోర్ ఫైవ్ మంత్స్ లో వచ్చేస్తుంది, మ్యాంగోస్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. పడుతుంది. అవును. హ్మ్. చాలా సమయం. హ్మ్.
అలానే కొన్ని కర్మాలు ఎస్ ఇక్కడే ఈ లోకంలోనే ఈ శరీరంలోనే మీరు అనుభవించేస్తారు, అక్కడికి ఆ రిజల్ట్ మీకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని అలా అలా. మీకు ఒక కథ చెప్పాలి.
హ్మ్.
ధృతరాష్ట్రకి వంద మంది పిల్లలు ఉన్నారు, అందరు చనిపోయారు మన కురుక్షేత్ర వార్లో.
ఆ. అవును. అవును.
అప్పుడు తను చాలా బాధ ఫీల్ అయ్యాడు. బాధ ఫీల్ అయినప్పుడు తను మాట్లాడుతుంటే నాకు ఎందుకు ఇలా అయ్యిందంటే, అప్పుడు విదురు అన్నాడు అనమాట, పూర్వంలో మీరు ఒక వేటగాడు, మీరు ఏం చేశారంటే ఒక పక్షిని చంపడానికి ప్రయత్నించారు.
ఉమ్. ఉమ్. అవును.
ఆ పక్షి తెలుగులో నెస్ట్కి ఏమంటారు, గుడ్ గూడు.
గూడు. ఉమ్.
ఆ పక్షి తన తనకు ఒక వంద ఎగ్స్ ఉన్నాయన్నమాట, పిల్లలు ఇంకా వాళ్ళు ఎగ్ నుంచి బయటికి రాలేదు.
ఉమ్. రాలేదు.
అక్కడ అలా ఉంటే ఇతను ఆ పక్షి మీద బాణం వేశాడు. వేసినప్పుడు అది ఎగిరి వెళ్ళిపోయింది.
ఆ.
దీనికి కోపం వచ్చింది, అంత పర్ఫెక్ట్ గా వేసాను, ఇది రైట్ మూమెంట్ కి ఎగిరింది అని కోపంతో ఆ ఒక నెస్ట్ తీసుకొని ఆ వంద ఎగ్స్ ని అలా పడేశాడు.
అవును. ఆ. నెక్స్ట్. ఓ.
సో ఆ పక్షి ఏడ్చిందనమాట, తన ముందు తన వంద పిల్లలు చనిపోయారు.
ఉమ్. అవును, చనిపోయారు.
సో మీరు అది చేశారు కనుక మీకు ఈ పనిష్మెంట్ వచ్చింది.
ఉమ్.
ఈ లైఫ్ లో మీకు కూడా వంద మంది పిల్లలు మీ ఎదురుగానే ఆ కురుక్షేత్ర భూమిలో ఒక్కరి తర్వాత ఒక్కరు చనిపోయారు.
ఉమ్. అవును.
సో ధృతరాష్ట్ర అన్నారు, కానీ మీరంటున్నారు ఇది ఎప్పుడో ఓ యాభై జన్మల కిందట చేసిన పని, యాభై జన్మ వరకు ఎందుకు వేచి ఉంది నాకు ఆ కర్మ ఫలితం ఇవ్వడము?
అవును. ఆ.
సో అప్పుడు విదురు అన్నాడు, అంటే మీకు కొడుకు పుట్టాలంటే కూడా మీకు మంచి కర్మలు చేయాలి కదా, అలా పుట్టడు కదా.
ఉమ్. ఆ.
అందుకోసం ఆ ఫిఫ్టీ లైఫ్ టైమ్స్ మీరు చేసిన మంచి కర్మల వల్ల మీకు హండ్రెడ్ బాయ్స్, వంద మంది కొడుకులు మీకు పుట్టారు.
ఉమ్. ఓ,
అండ్ తర్వాత ఆ ఫిఫ్టీ లైఫ్ టైం బ్యాక్ చేసిన తప్పుకి ఈ రోజు మీకు పనిష్మెంట్ వచ్చిందనమాట.
తప్పుకి పనిష్మెంట్ ఇక్కడ.
సో మీరు చూడండి, కర్మను గాన మీ ఆ కర్మ ఎలా ఉంటుంది అంటే దాని ఒక ఈక్వేషన్ ఎవరు చెప్పలేరు.
ఓ. ఉమ్.
మ్యాథ్స్ లో మీరు ఈజీగా చెప్పగలుగుతారు, టూ ప్లస్ టూ ఫోర్.
ఆ.
మీరు చేసిన అదే వస్తుంది, నేను చేసిన అదే వస్తుంది, రాత్రి చేసిన అదే వస్తుంది, పొద్దున్న చేసిన అదే వస్తుంది, జర్మనీలో చేసిన అదే వస్తుంది.
అవును.
కానీ కర్మ అలా కాదు.
ఉమ్. ఉమ్.
మీరు ఎప్పుడు ఏది ఎలా ఏం చేశారు, దాంతో krishna ఎలాంటి కాంబినేషన్ పెడతారో తెలియదు, ఎలాంటి కర్మ ఎప్పుడు బయటికి వస్తుందో తెలియదు.
ఉమ్. ఉమ్.
ఇది చాలా కర్మనో గహనాగతి, ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. చాలా గూఢమైన రహస్యమైన సైన్స్ ఇది.
ఉమ్.
ఏం చేశారు పూర్వంలో, దాంతో ఏం మల్టిప్లై చేసి, ఏం డివైడ్ చేసి, ఏం సపరేట్ చేసి మీకు ఆ ప్రొడక్ట్ ని భగవంతుడు బయటికి ఇస్తాడు తెలియదు.
ఉమ్.
ఆ సఫరింగ్ అయినప్పుడే అర్థమవుతుంది, నేనేం చేశాను,
ఏ జన్మలో ఏ పాపం చేశానో అంటుంటారు.
ఆ నేనేం చేశాను, నేనేం చేశాను, నేను పుట్టినప్పటి నుంచి ఎవరితో ఒక చెడు మాట మాట్లాడలేదు, నేను అందరితో ఎంత బాగుంటున్నాను, నాకెందుకు ఇలా అయ్యింది తెలియదు.
ఉమ్. చెడు మాట. అవును. ఉమ్.
పూర్వంలో ఎన్నెన్నెన్నెన్నో కాల్కులేషన్స్, ఎన్నెన్నో క్యాల్కులేషన్స్ ఉన్నాయి అన్నమాట.
ఆ. అవును. ఉమ్. అసలు ఈ కర్మ నుంచి మనం తప్పించుకునే అవకాశమే లేదా mataji?
ఉంది బై చాంటింగ్.
ఉమ్.
యాక్చువల్గా మీరు ఏదైనా విత్తనం తీసుకుంటే దాన్ని మట్టిలో నాటితే నీళ్ళేస్తే మంచి మొక్క వస్తుంది.
ఉమ్. అవును.
కానీ ఆ విత్తనాన్ని ఆయిల్ వేసి కొంచెం వేపేశారనుకోండి దాని నుంచి ఏమీ రాదు.
ఉమ్. అవును అవును.
అలానే మనం చేసిన కర్మాలన్నీ విత్తనాల్లాగా ఉన్నాయి.
ఉమ్.
మనం ఎవ్రీ సింగిల్ డే మన లైఫ్ లో విత్తనాన్ని నాటుతున్నాం, నాటుతున్నాం, నాటుతున్నాం. ఏ మొక్క ఎక్కడి నుంచి ఎప్పుడు ఎలా వస్తుంది తెలియదు.
ఎప్పుడు వస్తుందో తెలీదు.
ఫలం మన హ్యాండ్ లో వచ్చినప్పుడు ఇదెప్పుడు ఇదెక్కడి నుంచి వచ్చిందని అంటాం, కానీ మనమే ఎప్పుడు నాటేసి ఉంటాం.
ఉమ్. అవును.
సో శాస్త్రాలు అంటారు ఆ విత్తనాన్ని మీరు దాన్ని కాల్చేయండి.
ఉమ్.
సో దానికి రామరక్ష స్తోత్రంలో ఒక శ్లోకం ఉంది. భర్జనం భవ బీజానాం అర్జనం సుఖ సంపద తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. రామ రామేతి గర్జనం.
ఉమ్.
ఎవరైతే భగవంతుడు ఒక రామనామాన్ని తీసుకుంటారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే భర్జనం భవ బీజానాం, ఆ విత్తనాలు ఏదైతే మీరు నాటారో అది పకోడీ అయిపోతాయి, దాని నుంచి ఏ మొక్క రాదు, పోతాయి.
ఉమ్. ఆ.
అర్జనం సుఖ సంపద, మీ ఇంట్లో సుఖము సంపద వస్తుంది.
వస్తుంది.
తర్జనం యమదూతానా, ఎప్పుడు మీరు యమదూతాన్ని చూసే అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
తర్జనం వాళ్ళు వెళ్ళిపోతారు, మీ ఇంటిలో అడుగు వేయరు.
వెళ్ళిపోతారు.
అదంతా మీ జీవితంలో కావాలంటే రామ రామేతి గర్జనం, భగవంతుడు నామం నామము నామం, రామ రామ రామ.
ఉమ్. ఆ.
ఇంకా శాస్త్రంలో అంటారు మీరు రామ అని అనేసరికానే, ఆ రా అనేసరికానే చేసిన అన్ని పాపాలు బయటికి వెళ్ళిపోతాయి.
ఉమ్.
మా అని ఎందుకు అంటున్నామంటే మా చెప్పినప్పుడు అది మళ్ళీ వెనక రాకుండా ఉంటాయి అన్నమాట.
ఉమ్.
అంత పవిత్రమైనది రామనామం.
ఆ.
రామ krishna అలా మనం భగవంతుడు ఒక నామాలు తీసుకుంటూ ఉంటే ఇవన్నీ పూర్వంలో చేసిన పాపాల నుంచి విముక్తులు అవుతాం.
ఉమ్.
మన బ్యాంక్ అకౌంట్ లో ఏదైతే చెడు డిపాజిట్స్ చేసామో అది అలా విత్డ్రా అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఉమ్. ఓ అంటే మనం దాన్ని తగ్గించుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేస్తూనే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేసేది కూడా అధర్మంగా చేయకుండా ఉండేటట్టు చూసుకుంటే మనకు అంతా కూడా బ్యాలెన్స్ అయిపోయి బాగుంటుంది.
చాలా మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు.
ఉమ్.
అంటే ఒక కార్ డ్రైవ్ చేస్తే ఎక్సలేటర్ మీద కాలు పెట్టాలి, బ్రేక్ నుంచి కాలు తీసేయాలి.
అవును,
రెండు పెట్టుకుంటే కార్ ముందుకి వెళ్ళదు.
వెళ్ళదు.
అలానే ఓకే, మనం జపం చేస్తున్నాము, పూర్వంలో చేసిన పాపాల నుంచి విముక్తులయ్యాం.
ఉమ్.
ఇప్పుడు కొత్త కర్మాలు ఏదైతే ఉన్నాయో అది చాలా జాగ్రత్తగా ఎంచుకుంటూ చేయాలి.
ఉమ్.
మళ్ళీ అది కంటిన్యూ చేస్తారనుకోండి ఆ సైకిల్ నుంచి ఇంకా తప్పదు.
తప్పదు.
కొత్త కర్మాలు మళ్ళీ దాని కొత్త ఫలితాలు, పాత కర్మాలు అన్నీ పోయాయి కానీ మళ్ళీ కొత్త కర్మాలు, అదొక కంటిన్యూస్ సైకిల్.
ఉమ్. అవును.
సో ఇటు జపం చేయడము, ఇటు మంచి కర్మాలు, మంచి కాదు చెడు కాదు, ఆధ్యాత్మిక కర్మాలు.
ఉమ్. ఉమ్. ఆ.
అంటే మీరు ఏదైతే చేస్తారో భగవంతుణ్ణి కేంద్రీకరించి చేస్తే దానికి ఎటువంటి కర్మ ఫలితం ఉండదు అని భగవద్గీత అంటారు.
ఉమ్. ఉమ్.
కర్మ, అకర్మ, వికర్మ. అకర్మ వికర్ వికర్మ అంటే చెడు కర్మాలు, కర్మాలంటే మంచి కర్మాలు.
చెడు కర్మలు. ఉమ్.
అకర్మాలంటే మీకు దాని చెడు ఫలితం రాదు, మంచి ఫలితం రాదు, మీ ఆధ్యాత్మిక ఫలితం వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో మనం ప్రయత్నించవలసింది అదే అన్నమాట.
ఉమ్.
ఏదైతే మనం దైనిక జీవితంలో చేస్తున్నామో భగవంతుని తలుచుకొని చేయండి.
ఉమ్.
తింటే భగవంతుని తలుచుకోండి, మాట్లాడినప్పుడు గోవిందనామం చేసుకోండి, ఏదైనా మొదలు పెట్టినప్పుడు కృష్ణుని తలుచుకోండి.
ఉమ్. ఉమ్.
అలా భగవంతుని తలుచుకొని చేసింది అకర్మ.
పూర్వం పెద్దవాళ్ళంతా కూడా ప్రతి కదలికలో వాళ్ళకి ఇష్ట దైవం ఎవరైతే ఉంటారో ఆయన నామాన్ని తలుచుకుంటూనే చేసేవారు. అది ఎటువంటి పనైనా సరే, పడుకొని లేస్తున్నా, కింద కూర్చొని లేస్తున్నా, ప్రతి పనిలో వాళ్ళు నామస్మరణ చేస్తూనే ఉండేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ. ఒక లైట్ ఆన్ చేసిన, ఏదైనా ఒక పుస్తకం రాసే ముందు గోవిందనామం రాయడమైనా, so beautiful it is.
ఉమ్. అవును. Um. Mataji, ఆ, కర్మలు తప్పించుకోగలుగుతామా అని అంటే దానికి మంచి ఒక ఎగ్జాంపుల్ మీరు చెప్పడం జరిగింది. అంటే ఇది మనమంతా కూడా తెలిసే చేస్తున్నాము, కానీ తెలియదు అన్న భ్రమలో ఉంటున్నాము. నిజంగానే మనకు తెలియకుండా కొన్ని కొన్ని కర్మలు చేస్తూ ఉంటాము. వాటికి వాటి నుంచి తప్పించుకునే అవకాశం ఉందంటారా mataji?
సో మనం తెలియకుండా చేసిన చాలా పాపాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, తెలియకుండా కూడా ఏదో లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఉమ్. ఆ అవును.
మనం నడుస్తున్నాము, చీమల మీద కాలేసిస్తూ ఉంటాం, అలాంటి ఎన్నో తెలియకుండా పాపాలు చేస్తున్నాం.
ఉమ్.
కానీ తెలిసి చేసినా తెలియకుండా చేసినా తన ఒక ఫలితం అయితే ఒకటే ఉంటుంది.
ఉమ్.
కానీ ఎప్పుడైతే మనం భగవంతుడి తాలూకా నామ జపం చేస్తామో తర్వాత తెలియకుండా చేసిన పాపాల నుంచి చాలా ఈజీగా విముక్తులైపోతాం అనమాట.
ఉమ్.
అందు గురించి కదా మేము హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తూ ఉంటాం iskcon డివోటీస్.
ఆ.
మా దగ్గర ఒక మాల ఉంది. సో ఈ మాలలో ఆల్మోస్ట్ ఆల్ నూట ఎనిమిది పూసలు ఉంటాయన్నమాట.
ఉమ్. ఆహా.
ఒక్కొక్క పూస మీద నేను పదహారు పేర్లు అనమాట.
ఉమ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది పదహారు సార్లు చేస్తాం.
ఉమ్.
So sixteen into sixteen into one nought eight is equal to number of a time a person breathes in and out, a healthy person. ఒక ఆరోగ్యం కలిగిన మనిషి ఒక రోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్నిసారి శ్వాసలు తీసుకొని వదులుతారు is equal to sixteen into sixteen into one nought eight.
ఓ. ఉమ్.
దాని అర్థం ఏంటంటే ఇలా జపం చేయడం వల్ల కనీసం నా ప్రతి శ్వాసంలో భగవంతుడు ఒక నామం ఉండడం వల్ల తెలియకుండా చేసిన పాపాల నుంచి మనం చాలా ఈజీగా విముక్తులవుతాం.
ఉమ్. ఉమ్.
సో ఏదైనా హరినామము చాలా పవిత్రము.
ఉమ్.
ఎప్పుడైతే ఎవరైనా హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేస్తున్నారు, నామస్మరణ చేస్తున్నారు, అది మనల్ని ప్యూరిఫై చేస్తూనే ఉంటుంది.
ఉమ్.
ఏరియల్ సర్ఫ్ లాగా బట్టల్లో ఉన్న మరుకులు వెళ్ళిపోతాయి.
ఓ. <laughs> ఆ.
అలానే మనం ఎప్పుడైతే జపం చేస్తామో మన హృదయం పవిత్రం అవుతూ ఉంటుంది.
ఉమ్.
పూర్వంలో చేసిన అన్ని అకౌంట్స్ క్లియర్ అయిపోతూ వెళ్ళిపోతాయి అన్నమాట. సో అందు గురించి ప్రతి ఒక్కరూ ఈ కలియుగంలో చాలా సరళమైన మార్గం.
ఉమ్.
మీరు చూస్తే సత్యుగంలో వాళ్ళందరూ తపస్య చేసేవారు హిమాలయ పల్లి పైన వెళ్ళి, ఇప్పుడు మనం చెయ్యలేము.
అవును. అవును. చెయ్యలేము.
త్రేతాయుగంలో మీరు చూస్తే శ్రీరాముల వారు యాగం చేశారు, సీతామాతని ఒక బంగార బొమ్మ తయారు చేసేసి.
అవును. అవును.
ద్వాపర యుగంలో చేస్తే అందరూ అర్చన, కానీ మనకి ఇప్పుడు యాగంకి సమయం లేదు, తపస్సుకి సమయం లేదు.
హ్మ్. హ్మ్.
సో కలియుగంలో మానవుల కోసం భగవంతుడు చాలా సునాయాసమైన మార్గము కేవలం హరేర్నామం.
ఆ! హ్మ్.
సో కలిసంత్ర ఉపనిషత్తులో అంటారు, హరేర్నామ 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 ఏవ హి కేవలం కలో నాస్తేవ నాస్తేవ గతిరన్యథ.
హ్మ్. ఆ!
ఇంకా ఏమీ గతి లేదు ఈ కలియుగంలో, కేవలం భగవంతుడు ఒక నామం ఎవరైతే జపం చేస్తారో వాళ్ళు అన్ని పాపాల నుంచి విముక్తులవుతారు, వాళ్ళకి krishna భక్తి దొరుకుతుంది అండ్ వాళ్ళు ఆనందంగా జీవించగలుగుతారు అనమాట.
హ్మ్. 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 mataji, ఒక్క నామము, మంత్రము ఇలా మనం చేయగలిగితేనే మనం అన్నిటి నుంచి విముక్తి పొందుతాము, మంచి గతి పొందుతాం అంటున్నారు. కానీ ఆ, కొంతమందిని చూస్తూ ఉంటాము, ఎంతసేపు చెడు మార్గంలోనే వెళ్తుంటారు, అయినా చాలా ఆధ్యాత్మికంగా భగవంతుడికి దగ్గరగా ఉంటుంటారు. కొంతమంది చాలా మంచిగా ఉంటారు, మంచి పనులే చేస్తుంటారు, ఎంతసేపు భగవంతుడి సేవలో ఉంటుంటారు. ఒకవేళ భగవంతుడిని పట్టించుకోకపోయినా మనుషులకి సేవ చేయటము, దానం చేయటము, ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉంటారు. అంటే ఇదంతా ఒక రకంగా వాళ్ళు మంచి పనులు చేస్తున్నట్టే అనుకుంటాము, అయినా కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఎందుకంటారు mataji?
యాక్చువల్గా మనం ఏంటంటే భగవంతుడి తాలూకా ఒక రక్షణ తాలూకా నిర్వచనాన్ని చాలా నేరోగా చెప్తున్నాం.
హ్మ్.
యాక్చువల్గా భగవంతుడు ఒక రక్షణ అనేక రకంగా ఉంటుంది. కేవలం మన శరీరాన్ని కాపాడడమే కాదు, ఆయన మన మానసికంగా మన ఆత్మని కాపాడతారు, ఆయన మనకి జ్ఞానాన్ని ఇస్తారు, అన్ని రకాలుగా భగవంతుడు మనకి రక్షణని ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మనం ఏమనుకుంటామంటే నా ఆరోగ్యాన్ని కాపాడలేదు అంటే భగవంతుడు నన్ను కాపాడలేదు, నా డబ్బులు సంపాదించలేకపోయానంటే భగవంతుడు నన్ను కాపాడలేదు.
అవును.
కానీ భగవంతుడు ఒక ప్రణాళిక వేరేగా ఉంటుంది.
హ్మ్.
నేను మీకు ఒక కథ చెప్తాను.
ఆ.
ఒక గుడిలోని వృందావనంలోనే ఒక ఉడ్చేవాడు ఉన్నాడు.
హ్మ్.
అంటే టెంపుల్ అంతా శుభ్రం చేసేవాడు, స్వీపర్.
స్వీపర్. ఆ.
తను <clears throat> చాలా మంచి భక్తుడు. సో తను ఒకసారి భగవంతుడితో మాట్లాడుతున్నాడు విగ్రహంతో. అయ్యా మీరు రోజంతా ఇలా నిలబడతారు కదా, చూసి నాకు చాలా బాధ వేస్తుంది.
ఓ.
నేనైతే ఊడ్చిన తర్వాత కనీసం సాయంత్రమైనా నిద్రపోతాను, మీకు రెస్ట్ అనేది ఉండదు, అలా నిలబడి ఉంటారు, మీరేమనుకోకపోతే నేను మీకు ఏమైనా సాయం చేయవచ్చా?
కూర్చుంటాను. <laughs> ఆ.
భగవంతుడు నువ్వెలా సాయం చేస్తా, నేను రోజంతా ఇక్కడ ఉండాలి కదా, భక్తులు వస్తారు ఏదో ఒకటి చెప్తుంటారంటే దాంట్లో ఏముంది, మీరు కొంతసేపు రెస్ట్ తీసుకుంటే నేను నిలబడతాను మీ ప్లేస్లో అని.
అవును. ఆ!
అప్పుడు భగవంతుడికి నవ్వు వచ్చి, సరేలే నువ్వు నిలబడు, కానీ ఒక కండిషన్, ఏం మాట్లాడొద్దు, నువ్వు చుప్చాప్గా ఉండాలి అని అన్నాడు.
ఆ. హ్మ్. హ్మ్.
మీరు కూడా ఏం మాట్లాడరు కదా, మీరు అలానే ఉంటారు కదా, దాంట్లో ఏంటి గొప్పది, అదే కదా నేను చేస్తానండి, మీరు వెళ్ళండి పడుకోండి. అయితే భగవంతుడు సరే అయితే, కానీ కండిషన్ నువ్వేం, నేను మాట్లాడను, మీరు వెళ్ళండి, నేను ఏం మాట్లాడను, అలానే ఉంటాను, అదే కదా, అలా కదా నిలబడాలి, దాంట్లో ఏంటి గొప్పది అని అన్నాడు.
మాట్లాడు. హ్మ్. ఆ.
భగవంతుడు వెళ్ళిపోయారు. తిని ఇంకా భగవంతుడి ప్లేస్లో వచ్చేసాడు. అప్పుడు ఏం చేశారంటే అక్కడ ఒక ధనికుడు వచ్చాడు. వచ్చేసి తను డబ్బులు తీసేసి హుండీలో వేసేసి ఆ మనీ పర్స్ అక్కడ మర్చిపోయాడు.
ఆ.
మర్చిపోయి తను వెళ్ళిపోయాడు. ఇంకొకతను వచ్చాడు, పేదవాడు.
ఉమ్.
తను భగవంతుడికి అడుగుతున్నాడు అనమాట, ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని అడుగుతున్నాడు, తినడానికి ఏమీ లేదు, ఏదైనా దయ చూపించండి అని అలా కళ్ళు మూసుకొని కళ్ళు తీసినప్పటికీ ఆ పర్స్ కనిపించింది.
ఉమ్. ఉమ్.
ఓ మేబీ ఇది భగవంతుడు ఒక అనుగ్రహం అని వెంటనే ఆ పర్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకొకతను వచ్చాడు, నావికుడు. ఈ రోజు నా నౌక ప్రయాణం ఉంది, ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తానో, ఆరు నెలల తర్వాత మిమ్మల్ని నన్ను కాపాడండి, మా కుటుంబంలో ఉన్న అందరినీ బాగా కాపాడండి అని ప్రార్థించి తను అలా వెళ్ళిపోతున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ లోపల ఏంటంటే ఆ ధనవంతుడు చూస్తే పర్స్ లేదని ఎవరో తీసుకున్నారని అనుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు.
ఉమ్.
తీసుకుని రండి మనం ఇచ్చేసుకుందాము, ఎవరిన పర్స్ తీసుకున్నారంటే ఆ లోపల గుడిలో ఎవరు లేరు, ఇతనే ఉన్నాడు నావికుడు, ప్రార్థిస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఆ.
వెంటనే ధనవంతుడు ఏం చేశాడు, పోలీస్కి ఇతనే తీసుకుని ఉంటాడు, ఎవరు లేరు, తను చెక్ చేయండి.
ఉమ్.
మొత్తం అంతా చెక్ చేశారు, పర్స్ లేదు. తను అంటున్నాడు లేదు నేను ఒప్పుకోను, ఇతనే తీసుకొని ఉంటాడు, ఇతనే తీసుకొని ఉంటాడు.
తీసుకోండి.
సో మొత్తం మీద ఏంటంటే ఈ పోలీస్ ఇంకా తన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతాడు.
ఉమ్.
ఇప్పుడు మన డూప్లికేట్ భగవంతుడు ఏదైతే ఉన్నాడో తను అన్ని చూస్తున్నాడు, కానీ చెప్దామంటే భగవంతుడు అన్నారు కదా ఏం మాట్లాడొద్దు.
మాట్లాడొద్దు.
చివరికి ఇంకా ఊరుకోలేక ఆగండి ఆగండి, తనేం చేయలేదు, తనేం తీసుకోలేదు, ఆ పేదవాడు ఎవరైతే ఆ టెంపుల్ బయట గుడిసెలో ఉంటున్నాడో తనే తీసుకున్నానని చెప్పేశాడు.
ఆ. ఆ.
చెప్పేస్తే తిని వదిలేసి తను అరెస్ట్ చేశారు. ఇంకంతా అయిపోయింది. రాత్రి భగవంతుడు వచ్చారు. వచ్చినప్పటికి ఎలా గడిపింది ఈ రోజు అంటే చాలా బాగుంది, అసలు నేను చాలా హెల్ప్ చేశాను, చాలా మందికి న్యాయం చేశాను, నేను నీకు చెప్పాను కదా అసలు నువ్వు మాట్లాడొద్దంటే, అరే మీరు వినండి ఫస్ట్ నేను ఏం చేశాను, ఎంత గొప్ప పని చేశాను, మొత్తం స్టోరీ చెప్పాను.
ఆ. ఆ.
అప్పుడు భగవంతుడు ఇలా తల పట్టుకుని కూర్చున్నాడు.
ఆ.
ఏ మంచిగానే చేశాను కదా అంటే, అయ్యో బాబు నీకు నా ప్రణాళిక తెలియదు, ఆ ధనవంతుడికి ఈ రోజు రాత్రి హార్ట్ అటాక్ వస్తుంది, తను ఇప్పటి వరకు ఏ మంచి కార్యం చెయ్యలేదు, కావాలని తనకి అలా తను మర్చిపోయాడు కదా, అజ్ఞాత సుకృతి, ఆ పేదవాడు తన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి వాడితే తనకు ఒక సుకృతి వస్తుంది, తనకు ఒక మంచి కర్మ వస్తుందని ఏర్పాటు చేశాను, కనీసం పైకి వెళ్ళినప్పటికీ తనకు ఒక అవకాశం ఇస్తారు, మంచి పని చేశాడు, నువ్వు ఆ అవకాశాన్ని తీసేసుకున్నావు.
ఆ. ఆ. ఉమ్. అరే. అవునవును, పోగొట్టావు.
ఆ పేదవాడు ఉన్నాడా, తన ఆకలితో అలమడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ అంతా, ఈ రోజు వాళ్ళకి ప్రసాదం అందించకపోతే వాళ్ళు చనిపోతారు, అంత ప్రార్థించారు కదా దానికి అందించాలని నేను అనుకున్నాను, అందుకోసం ఏర్పాటు చేశాను.
ఆ. ఉమ్.
అదంతా బాగానే ఉంది కానీ మరి పాపం నావికుడు తను ఏం తప్పు చేయలేదు కదా. ఆ నావికుడు ఏ నౌకలో అయితే ఈ రోజు వెళ్తున్నాడో ఆ నౌక మునిగిపోతుందన్నమాట, అందుకోసం నేను కావాలని ఇది చేశాను, తన రాత్రి అంతా జైల్లో ఉండిపోతే ఆ నౌక తన్ని వదిలేసి వెళ్ళిపోతుంది కదా, షిప్ తన జీవితాన్ని కాపాడదామని నేను ఆ ప్రణాళిక వేశాను.
మనకి ఉమ్.
అప్పుడు తను అనుకున్నాడు, భగవంతుడు ఇంత ప్రణాళిక ఉంటాయా మీకు?
ఉమ్.
అప్పుడు కృష్ణుడు అంటున్నాడు చూడు, ఏదైతే మన జీవితంలో జరుగుతుంది, మనం ఇటు చూసామా అటు చూసామా, ఇలా నవ్వామా, ఇతను వచ్చాడా, అది పెట్టామా, ప్రతిదీ భగవంతుడు ఒక ప్లానింగ్ ఉంటుంది.
ఉమ్.
ఈ నిమిషం అది మనకి ఇదేంటి ఇలా జరిగిందని అనిపించవచ్చు, దాని వెనక ఏంటి స్టోరీ మనకి తెలియదు.
అనిపిస్తుంది. ఉమ్.
C even భగవంతుడు సమ్టైమ్స్ we feel ఇతను చాలా మంచివాడు, తనకెందుకు చెడు జరుగుతుంది? కానీ మనకి తెలియదు ఆ చెడు వెనక కూడా భగవంతుడు ఒక ప్రణాళిక ఎలా ఉంది.
ఉమ్.
ఆ నిమిషం మనకు అది చెడు అవుతుందని అనిపించొచ్చు, మేబీ దానిలో ఏదైనా గుణపాఠం ఉంది, మేబీ భగవంతుడు ఒక ప్రణాళిక ఉంది.
ఉమ్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చేస్తాను. I'm a mother of two sons.
ఆ.
మా పెద్దోడు చిన్నప్పుడు, టుడే హీస్ ట్వంటీ ఫోర్, చిన్నప్పుడు బాటిల్లో పాలు తాగుతారు కదా, డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఇలా పాలు తాగిపిస్తుంటే తను భోజనం తినడు, పాలు ఆపేయాలి.
ఆ. తినడు.
కానీ చిన్నోడు తన చిన్న చిన్న బాబు కదా, వినట్లేదు.
ఉమ్. ఆ.
ఆ పాల బాటిల్ చూస్తే తాగాలని అనిపిస్తుంది.
తాగను.
నేనేం చేశాను, ఒకరోజు ఒక టాయ్ స్టోర్కి వెళ్ళిపోయి టాయ్ కాక్రోచ్ ఉంది కదా కొన్నాను.
ఉమ్. ఉమ్.
ఆ బాటిల్లో కాక్రోచ్ పెట్టేసి టేబుల్ మీద పెట్టాను.
ఆ.
అతను చూసి నాకొద్దు, నేను తాగను, నాకొద్దు అంటే అప్పటి నుంచి రైస్ తినడం మొదలు పెట్టారు.
ఓ.
ఇప్పుడు మీరు సడన్ గా ఇంటికి వస్తే నేను మీరు ఏమనుకుంటారు నా గురించి?
ఉమ్.
ఎంత క్రూరం అసలు, ఇలా కూడా ఎవరైనా ఉంటారా, పిల్లోడు పాలు అడిగితే బొద్దు చిచ్చే ఇలా ఉంటారా mataji?
ఆ. పిల్లోడు పాలడిగితే బొద్దింకేసి పెట్టింది.
కానీ మీకు స్టోరీ మొత్తం తెలిస్తే మీకు అర్థమవుతుంది, అంటే నేను ఎందుకు చేస్తున్నాను, తను మంచిగా తినాలి.
అవును అవును.
అలా మనకు ఒక్కొక్కసారి భగవంతుని చూస్తే ఇలా చేస్తారా అసలు, పాప ఇంత మంచివాడు తనకి ఇలా చేశారు, స్టోరీ మొత్తం తెలియదు మనకి, స్టోరీ మొత్తం ఏముంది.
ఉమ్. ఆ. ఉమ్. తిట్టేస్తారు ఇంకా భగవంతుణ్ణి mataji.
<laughs>
అసలు నిజంగా ఉన్నాడా భగవంతుడు? లేనే లేడు, ఉంటే ఇలా చేస్తాడా? అసలు ఎంత కష్టం తెచ్చాడు చూడు వాళ్ళకి, ఇలా మాట్లాడతాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ స్టోరీ మొత్తం తెలియదు అసలు ఏముంది ఆ స్టోరీ.
ఉమ్. అవును అవును.
సి నేను నా క్లాసెస్లో ఎప్పుడు చెప్తూ ఉంటాను, మన జీవితంలో ఏదైనా తప్పు జరిగితే మనం ఏమనుకోవాలంటే పిక్చర్ అభి బాకీ హై, మూవీ ఇంకా బాకీ ఉంది, ఇది ఓన్లీ ఇంటర్వెల్, ఇంకా స్టోరీ ఎండ్ అవ్వలేదు మనకి.
ఉమ్. ఉంది అంతే, అవ్వలేదు.
సి ఇంటర్వెల్ లో కూడా మీరు మూవీస్ లో కూడా స్టార్టింగ్ ఇంటర్వెల్ బిఫోర్ హీరోకి అందరు కొట్టేస్తున్నారు, ఇది అది ఇది, తర్వాత తనకి చాలా కాన్ఫిడెన్స్ వచ్చేసి ఇంకా ఇంటర్వెల్ తర్వాత తనందరినీ, అలా మన జీవితంలో కూడా అలా ఎన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్. అవును.
మనకి తెలియదు krishna ఎలాంటి పరిస్థితులు మనకి ఎందుకు పెట్టాడు, దాని నుంచి మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటి, అది మన జీవితంలో ఎలా ఒక మార్పుల్ని తీసుకొస్తుంది మనకి తెలియదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
Have patience, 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 ఓర్పు ఓర్పు ఓర్పు, వెయిట్ చేయాలి.
ఉమ్. ఉమ్.
పిక్చర్ అవి బాకీ బాకీ ఉంది, ఇంకా ఎండింగ్ రాలేదు.
ఉమ్.
అండ్ ఒకవేళ ఏదైనా మన జీవితంలో జరుగుతుందని ఒకటే అనుకోవాలి, this is not the end of the story.
Um.
Interval తర్వాత పిక్చర్ని మార్చే అవకాశం మీ చేతిలో ఉంది. ఇప్పుడు వరకు భక్తి చెయ్యలేదు, భగవంతుని తలుచుకోలేదు, పర్వాలేదు, ఇప్పుడైనా మొదలు పెట్టండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైనా krishna ఒక రక్షణ ఆ కోసం ప్రార్థించండి, ప్రే చేయండి.
ఉమ్.
సో నేను ఎప్పుడు అంటూ ఉంటాను, ప్రేయర్స్ అంటే
ఉమ్.
Keep on doing until something happens. Push అని ఉంటుంది కదా, push, pray until something happens.
Hmm.
చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి. Lord has his own plan.
ఒక ప్రత్యేకమైన మంత్రం గాని శ్లోకం గాని ఏదైనా ఉందా mataji అలా ప్రతి నిత్యము స్మరించుకోవడానికి సంబంధించి?
తప్పకుండా. కలిసంత్ర ఉపనిషత్లో, భవిష్య పురాణంలో చెప్పిన ఈ యొక్క మంత్రం ఉంది. హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ.
వెరీ సింపుల్గా ఉంది. దీనికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు.
ఉమ్.
మీరు ఎక్కడ కావాలి, ఎప్పుడు కావాలి దీన్ని మీరు నామం చేసుకోవచ్చు.
ఉమ్.
వంట చేసినప్పుడైనా, కార్లో తిరిగినప్పటికైనా, ఏదైనా పని చేసినప్పుడైనా, ఎటువంటి పరిస్థితులు అయినా, ఈవెన్ లేడీస్ మెన్సురేషన్ సైకిల్ టైంకైనా, లేదైనా మీరు స్నానం చేసినా లేనా, ప్రతి పరిస్థితిలో చాలా పవిత్రమైన మంత్రము.
ఉమ్. ఉమ్.
కలియుగంలో అందరూ ఆ బిజీ స్కెడ్యూల్కి మైండ్లో పెట్టుకొని తయారు చేసిన ఈ మంత్రము.
అవును.
దానికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు.
ఉమ్. ఓకే.
ఎవరైనా ఎప్పుడైనా ఎటువంటి పరిస్థితులైనా ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు అన్నమాట.
అంటే మామూలుగా ఆహారం అంటే మాంసాహార భోజనం తీసుకున్న టైంలో కానీ, లేదు అని అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆడవారి ఆ నాలుగు రోజుల సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో ఎటువంటి నామం కూడా పలకటానికి వీల్లేదంటారు కదా mataji.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది కరెక్ట్.
ఉమ్.
కొన్ని మంత్రాలు ఉన్నాయి, లైక్ గాయత్రి మంత్రమైన అలాంటి కొన్ని మంత్రాలు ఉన్నాయి.
ఉమ్.
దానికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
స్నానం ఆచరించాలి, ఈవెన్ మీరు వేసుకున్న బట్టలు కూడా మడిగా ఉండాలి అని చాలా రూల్స్ ఉన్నాయి. మనం అది కరెక్ట్గా చేయకపోతే దాని ఒక విపరీతమైన పరిమా పరిణామాలు ఉంటాయి.
పరిణామాలు. ఉమ్.
కానీ హరే krishna మహామంత్రం చాలా సింపుల్.
ఉమ్.
ఎటువంటి సిచ్యువేషన్లో అయినా, ఎప్పుడైనా, ఎక్కడైనా మీరు అదేంటంటే పోర్టేబుల్ గాడ్ అన్నమాట.
ఉమ్.
మనం భగవంతుని చూడాలంటే టెంపుల్కి రావాలి కదా, లైన్ కట్టాలి. కానీ ఇది మనం ఒక పోర్టేబుల్గా మనం ఎక్కడ కావాలి అక్కడ ఏ నిమిషం అయితే మనం krishna అని అంటున్నామన్నట్టు ఆయన మన ఒక నాలుక మీద ఉన్నారనమాట.
ఉమ్. ఆ.
సో భాగవతంలో ఒక శ్లోకం ఉందన్నమాట.
ఉమ్.
నామ చింతామణి krishna చైతన్య రస విగ్రహ పూర్ణ శుద్ధో నిత్యముక్తో అభిన్నత్వం నామ నామినే. అభిన్నత్వం నామ నామినే.
ఉమ్.
భగవంతుడు ఒక నామానికి భగవంతుడికి ఎటువంటి తేడా లేదు.
ఉమ్.
మనం ఎప్పుడైతే krishna అని పలుకుతున్నామో ఆయన మన నాలుక మీద ఉన్నారు. భగవంతుడు ఆయన నామ లోపల కాదు, భగవంతుడే నామము.
ఆ. ఉమ్.
ఆయన నామ రూప ఏది తేడా లేదనమాట. సో మనకి ఎప్పుడు కావాలి, ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనం వెంటనే ఆ, భగవంతుడు ఒక నామం తీసుకోవాలి.
ఉమ్. అంటే మనం ఆలయానికే వెళ్ళాల్సిన అవసరమే లేదు.
అవసరం లేదు. మనం ఎక్కడైనా
భగవన్ నామ స్మరణ చేసినా భగవంతుడు మన ముందర ఉన్నట్టే.
ఉన్నట్లే.
ఉమ్.
ఇన్ఫాక్ట్ నా సొంత జీవితంలో కూడా ఎటువంటి పరిస్థితి ఫేస్ అయినా కూడా ఇమ్మీడియట్లీ నేను జస్ట్ ఆ నామాన్ని ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎక్కడైనా so many situations we face, వెంటనే నేను భగవంతుడి నామం తీసుకున్నప్పటికీ I feel so safe, so protected.
ఉమ్. ఉమ్. Um. Um.
See, ఆహ్, చాలా మంది అడుగుతుంటారు, how you are able to feel so safe? నేను ఒకటే అంటాను, భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, భోక్తారాం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృద సర్వభూతానాం సర్వభూతానాం.
ఆ. ఉమ్.
సో నేను అంటాను, ఈ ప్రపంచంలో ఎవరైతే అందరికైనా మోస్ట్ పవర్ఫుల్ పర్సన్, తను నన్ను ప్రేమిస్తున్నాడు. తను నా అండ్ ప్రేమించడమే కాదు, సర్వభూతానం, తన అందరి హృదయంలో ఉన్నాడు.
ఉన్నారు.
అండ్ తనకి ఎల్లప్పుడూ నా యొక్క రక్షణ గురించి ఆలోచించే తప్ప ఇంకేం పని కూడా లేదు.
ఉమ్.
నా గురించి ఆలోచిస్తూ ఉంటాను, ఎందుకంటే అందరికీ ఆ కస్టమైజ్ పరమాత్మ ఉన్నారు.
ఆ. అవును.
మీకు హృదయంలో మీ కృష్ణుడు ఉన్నాడు, నా హృదయంలో నా కృష్ణుడు ఉన్నాడు.
ఉమ్.
సో అది మనకి ఎంత కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. The most powerful person in the world is my friend, he loves me and తనకి నా తప్ప ఇంకేం పని లేదు, జస్ట్ నేను ఎలా ఉండాలి, నన్ను కాపాడుతూ ఉంటారు.
um. <laughs>
సో అది మనకి ఎంత ధైర్యంని ఇస్తుంది అనమాట.
అవును. ఇస్తుంది. అవును. అంటే మనం మామూలుగా ఆలోచిస్తుంటాము, అది మానవ సంబంధాల మధ్య ఇలాంటి విషయాలన్నీ ఉండాలి అని చెప్పి కొన్ని హోప్స్ పెట్టుకుంటారు.
ఇన్ఫ్యాక్ట్
కానీ అవన్నీ భగవంతుడి దగ్గర నుంచి కూడా మనకు లభిస్తాయి, మనం కనుక ఆయనని దగ్గర ఉమ్.
ఓకే మీరు చెప్పింది రైట్. మనం అనుకుంటాం ఇతను నాకు సహాయం చేయగలుగుతారు, ఓ Krishna is the ultimate.
ఆ. Um.
In fact నాకు ఇష్టమైన ఒక పాట పాడమంటారా? ఒక టూ లైన్స్.
అలాగే పాడండి mataji.
అంటే నాకు ఎప్పుడైనా ఏదైనా ఫీల్ అయితే నేను ఇది అనుకుంటాను.
ఉమ్.
చింతకు చోటు లేదు నా హృదయంలో, చేరి శ్రీమన్నారాయణ దయా నాకు ఉండగా, చింతకు చోటు లేదు నా హృదయంలో, నది సముద్రములేవైనా భయము నాకు ఏలను, నది సముద్రములే వైనా భయము నాకు ఏలను, మత్స్యమూర్తి అండ నాకు దండిగా ఉండగా, మత్స్యమూర్తి అండ నాకు దండిగా ఉండగా, చింతకు చోటు లేదు నా హృదయంలో, చేరి శ్రీమన్నారాయణ దయా నాకు ఉండగా. ఇదే తలుచుకుంటాను.
ఉమ్. తెలుస్తోంది అంటే మీరెంత ధైర్యంగా ఫీల్ అవుతున్నారో ఆ కృష్ణయ్యని చూసుకుని ఆ పాటలోనే, అంతే కదా mataji?
<laughs> అవునండి.
ఆ.
సో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా krishna ఉన్నాడు.
ఉమ్.
ఆయన ఒక అంటే విఐపి వాళ్ళకి బాడీ గార్డ్స్ ఉంటారు కదండి, మనకు కూడా ఉన్నారు.
అవును అవును. ఉమ్.
ఆ బాడీ గార్డ్స్ కన్నా కూడా విఐపి బాడీ గార్డ్.
అవును అవును.
జస్ట్ ప్రతి పరిస్థితుల్లో ఆయన మనతోనే ఉన్నారు. జస్ట్ ఆయన తలుచుకోవడమే అంతే.
ఉమ్. ఉమ్.
krishna అంటేనే ఆయన మన దగ్గరే ఉన్నారు.
ఉమ్.